రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్రంలో కమ్మ సామాజిక వర్గం చాలా అన్ని రంగాల్లో ముందున్నప్పటికీ కమ్మవారిలో ఆర్థికంగా వెనుకబడిపోయి చాలా అతి పేదాతి పేదలు, నిరుపేదలు, కార్మికులు ఎంతోమంది ఆత్మగౌరవంతో బతుకుతున్న వారు చాలా మంది ఉన్నారు. అటువంటి ఈ తెలంగాణకి ముఖ్యమంత్రిగా యువ నాయకులు, డైనమిక్ నాయకులైనటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి అన్ని కులాలకి కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అది చిన్న పొరపాటుతో కమ్మ సామాజిక వర్గానికి మొన్నటి రోజు ప్రకటించిన దాంట్లో రాలేదు. దాన్ని వెంటనే కమ్మ సామాజిక వర్గంలో ఉన్న ప్రముఖులైనటువంటి మన జిల్లా నాయకులు మండవ వెంకటేశ్వరరావు గారు, రేణుకా చౌదరి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, రాష్ట్రంలోని వివిధ కమ్మ సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు అందరూ కలిసి వెంటనే దీని మీద కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి విన్నపం చేయడం జరిగింది. దాన్ని ముఖ్యంగా మండవ వెంకటేశ్వరరావు గారు విన్నవించినటువంటి లెటర్ని స్వీకరించి వెంటనే కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి ఆయన నిర్ణయం తీసుకొని, అదేవిధంగా రేణుకా చౌదరి గారికి కూడా భరోసా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన గంటలోనే ఆర్థికంగా వెనకబడినటువంటి కమ్మ సామాజిక వర్గ ఆర్థిక అభివృద్ధి కొరకు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన యనుమల రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గం అందరి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా కమ్మ సామాజిక వర్గం వారు చేసిన అభివృద్ధి వారి వెంట ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కార్పొరేషన్ ఏర్పాటు అనేది మన ఎన్నో సంవత్సరాల కల నెరవేరిందని చెప్పి భావిస్తూ, తద్వారా కమ్మ సామాజిక వర్గానికి ఎంతో మేలు చేసినట్లయిందని మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు కమ్మ సామాజిక వర్గానికి ఒక శుభదినం.
మరి ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కమ్మవాళ్ళు అన్ని రంగాల్లో ఆరితేరి అటు రాజకీయంగా, సామాజిక పరంగా మరి ఎన్నో విధాలుగా సామాజిక అభివృద్ధికి సామాజిక స్పృహతోటి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. కానీ ఇంతకు ముందు పెద్దలు చెప్పినట్టు అన్ని వర్గాల్లో కూడా నిరుపేదలు, ధనవంతులు ఉంటారు. అదేవిధంగా కమ్మల్లో కూడా ఎంతో మంది మరి ఆర్థికంగా చితికిపోయి ఉండి వాళ్ళ పిల్లల్ని చదివించుకునేటటువంటి స్థితి కూడా లేనటువంటి కమ్మ కుటుంబాలు ఉన్నాయి. వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మరి మా బోధన్ నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈరోజు కమ్మవారు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కమ్మ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా శుభసూచకం అని చెప్పి, మరి ఇది కమ్మ సామాజిక వర్గానికి మరి ఇది ఒక చేయూతలాగా ఆలంబన ఉంటుంది. అటువంటి కుటుంబాలు, నిరుపేద కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్లకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందుతాయని చెప్పి భావిస్తూ వారికి ప్రత్యేకంగా మరి ముఖ్యమంత్రి గారికి, మా శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక విధంగా ఒక 10 సంవత్సరాల కిందటనే మేము ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఏర్పాటు చేసినప్పుడు సందర్భంలో నేను ఒక సూచన చేశాను. మనం మైనార్టీలు మైనార్టీలు అంటున్నాం, అటు ముస్లిం మైనార్టీలు, క్రైస్తవ మైనార్టీలు ఉన్నారు. మరి మనం కూడా ఇక్కడ మైనార్టీలుగానే ఉన్నాం తెలంగాణలో, మనకు కూడా మైనార్టీ హోదా కావాలని చెప్పి ఆ రోజు ఒక తీర్మానం కూడా ప్రవేశపెట్టాం. కానీ దాంతో ఏమీ ఫలితం లేదు. ఈనాడు మరి పెద్దలు మరి మన మొన్న కొత్తగా ఎన్నుకోబడినటువంటి రేణుకా చౌదరి గారు రాజ్యసభ సభ్యులు గారిని కలవటం జరిగింది. మా కమ్మ సేవా సంఘాల సమాఖ్య, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారిని కలవటం జరిగింది. మరి మండ వెంకటేశ్వరరావు గారు ముఖ్యమంత్రి గారికి ఒక బహిరంగ లేఖ కూడా ఇవ్వటం జరిగింది. దాని అంతటి
ఏదైతే మన రాష్ట్రంలో ఒకటి ఉన్నవారు, రెండవది లేనివారు, ఆ దిశగా ప్రభుత్వం ముందుకు అడుగేయాలనే ఆలోచనతో అన్ని కులాలకి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే కమ్మ సామాజిక వర్గం తరఫున కమ్మ సేవా సమైక్య వారు అందరం కలిసి నిన్న రేణుకా చౌదరి గారిని, తుమ్మల నాగేశ్వరరావు గారిని కలవటం జరిగింది. అట్లాగే పెద్దలు మండవ వెంకటేశ్వరరావు గారు కూడా రేవంత్ రెడ్డి గారికి మాట్లాడటం జరిగింది. వీళ్ళందరూ కలిసిన పిమ్మటే వారు ఈ కమ్మ కార్పొరేషన్ కి నిన్న సాయంకాలం జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవో వల్ల సామాజిక వర్గానికి అట్టడుగునున్న నిరుపేదలకి అది చాలా ఉపయోగం ఉంటుందని మేమందరం భావిస్తున్నాం. అందులో భాగంగానే సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. సహకరించిన వారందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన దానికి.